అమ్మ, మరి ఈ భద్రపద మాసంలోనే దూర్వాష్టమి అని కూడా వస్తుంది. ఈ దూర్వాష్టమి అంటే ఏంటి అసలు? దీని ప్రాముఖ్యత ఏంటి?
చాలా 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 విశేషం.
ఉమ్.
మనం ఎక్కువగా గణపతిని ఆరాధన మనం చవితి రోజున చేస్తాం కదా, కానీ ఈ భాద్రపద మాసంలో అష్టమి రోజున కూడా మనం వినాయకుడిని పూజించడం అనేది చాలా విశేషం.
అవును అవును. ఓకే.
దూర్వ అంటే గరిక, గరిక కాబట్టి విశేషంగా గణపతిని మీ సర్వకార్యాలు నెరవేరటం కోసం ఏమన్నా ఇంటి పనులు కానీ, నూతన గృహాలు ఏర్పాట్లు కానీ, పిల్లలకి ఏమన్నా వివాహ ప్రయత్నాలు చేయటం, వివాహాలకు ముహూర్తాలు పెట్టుకోవటం కానీ, వ్యాపార సంస్థల నిర్మాణం కానీ, ఏం చేసుకోవాలని మీరు అనుకున్నా కూడా కొత్త వ్యాపారం ఈ దూర్వాష్టమి రోజున గణపతిని ఆరాధన చేయటం వల్ల, అందులో ముఖ్యంగా గరికతో, నీకు స్పష్టంగా చెప్తున్నా, గరికతో నూట ఎనిమిది గరిక పరికలు కానీ, వెయ్యి గరికలు కానీ, లక్ష గరిక పరికలు కానీ, ఆ గరిక పరకలతో ఓం గం గణపతే నమః అంటూ గణపతిని విశేషంగా పూజ చేయటం అనేది చాలా విశేషం.
ఆ, ఓకే. అవును. ఉమ్. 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 గరికతో. అవును. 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 పూజ చేయాలి. అవును, గరక అంటే గణపతికి ఇష్టం అని కూడా తెలుసు.
ఆ కాబట్టి తర్వాత ఈ అష్టమి రోజునే ఇంకొక చాలా విశేషం ఉంది.
ఆ. ఉమ్.
రాధాదేవి పుట్టినరోజు, radhashtami అని కూడా అంటారు.
ఉమ్. ఓకే, radhashtami అని కూడా అంటారు.
రాధా రాధా ఆవిడ కూడా పుట్టినరోజు ఈ రోజున.
ఉమ్.
కాబట్టి కొన్ని కొన్ని గోకులాల్లో, ఆ మన ఇస్కాన్ టెంపుల్స్ లో వాటిలో కూడా రాధా అమ్మవారి పుట్టినరోజు కూడా చేస్తారమ్మా.
అవును. అవును. అవును.
కాబట్టి ఈ అష్టమికి కూడా చాలా విశేషం.
చాలా సంతోషం అమ్మ, చక్కగా చెప్పారు. ఎందుకంటే radhashtami అనేది చాలా మందికి తెలుసు. గణపతికి గరక ఇష్టం అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. గరకతోనే ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు, ఏది సమర్పించినా సమర్పించిన.
అంటే చవితి రోజునే అనుకుంటారు గణపతిని, కానీ అష్టమి రోజున కూడా పూజ చేయటం.
అవును. అవును.
కానీ అష్టమి చాలా మంచిదండి.
ఉమ్.
మీకు కార్యాలు నెరవేరాలంటే అష్టమి రోజున చెయ్యని ఉంది.
అయితే ఈ భద్రపద మాసంలో వచ్చే దూర్వాష్టమి రోజు గణపతికి గరకతో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్తున్నారు.
ఆ ఆ అవునవును అవునవును.
చాలా
దీపధూప నైవేద్యాలు నైవేద్యాలు అవి నేను చెప్పలేదని మళ్ళీ అది అనుకోవద్దు.
ఉమ్.
ఆయనకి చేసే నైవేద్యాలన్నీ పెట్టడం, పూజ చేయటం, ఇవన్నీ యథావిధేనండి.
ఇక అవన్నీ అవి ఖచ్చితంగా ఉంటాయి ప్రతి పూజకి. వ- అవును, చాలా సంతోషం.
<laughs> అంటే పూజ చేసి ఒకటి వదిలిపెట్టేస్తారేమో, నైవేద్యాలు అవి పెట్టడం కూడా ఇవన్నీ మామూలు.
చాలా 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 సంతోషం అమ్మ.